హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అయితే పొద్దున్నే లేచినాము. ఇప్పుడు మేమైతే నదిలో స్నానం చేయడానికి పోతాం. ఫస్ట్ టైం స్నానం చేస్తున్నాను నేను నదిలో.
సో మా జాహ్నవి అయితే ముంగట ముంగట ఉరుకుతుంది. సో ఫస్ట్ టైం అంటే మేము ఇక్కడికి వచ్చినప్పుడు మా జాహ్నవికి తెలియలేదు. మేము ఇక్కడ స్నానం చేసినప్పుడు. ఇప్పుడు మా జాహ్నవికి తెలివి వచ్చింది, అందుకే ముందు ముందు బ్యాగ్ వేసుకొని ఉరుకుతుంది, బ్యాగ్ ముందు పట్టుకొని స్నానం చేయడానికి. చూపిస్తా చూడు ఫస్ట్ మా జాహ్నవి ఎట్లా ఉరుకుతుందో. ఇది చూడు మా జాహ్నవి ఎంత హుషారుగా ఉరుకుతుంది, అందరికంటే ఫస్ట్ నిలబడ్డది స్నానం చేయడానికి నదిరా. చెప్పు.
ఫ్రెండ్స్, మేము నా దగ్గర పోతున్నాం స్నానం చేయడానికి.
ఫస్ట్ టైం కదా మా
నీళ్ళు చల్ల ఉంటాయి కదా మళ్ళా, నీళ్ళు చల్ల ఉంటాయి కదా మళ్ళా.
సరదాగా ఏముండే నది నీరు చల్లగా ఉండే, వేడి వేడిగా ఉంటాయి. ఫ్రెండ్స్ కాలు గుంజుతున్నాయి ఫ్రెండ్స్, మస్తు సేపు నుంచి నడుస్తున్నాం. balamani ఆటోకి వస్తున్నది కానీ నేనే దిగాలనే balamani నువ్వు చేయగలవు అని చెప్పి ప్రోత్సహించి ముందుకు తీసుకుపోతున్నా. వచ్చేటప్పుడు అయితే ఆటోకి వస్తుంది అంటావు.
వచ్చేటప్పుడు ఎట్లయినా 600 అయినా ఆటోకే పోతా, అంటే 500 ఇచ్చైనా పోతా.
500 ఇచ్చి పోతా ఆటోకు.
పోతా.
కాలు గుంజుతున్నాయి ఫ్రెండ్స్.
ఆమె చూడు ఊరబడ్డది.
ఇది ఒక పేషెంట్ అయితే ఇన్న అయిపోయింది.
ఇంత పెద్దగా ఉన్నాయి మెట్లు నిజంగా.
ఈ
ఇప్పుడు అసలైన టాస్క్ ముంగట ఉంది దా.
పెద్ద పెద్ద మెట్లు ఈడే వస్తాయి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మేమైతే పాతాళ గంగ దగ్గరికి అయితే వచ్చేసినాం. మా జాహ్నవి చాలా ఎక్సైట్మెంట్గా ఫీల్ అవుతుంది. ఫ్రెండ్స్ మా జాహ్నవి చాలా ధైర్యంగా దిగుతుంది. 2 ముగ్గురు వరకు 1 2 3
అడ్డంలో మెట్లు వేద్దాం.
ఒకటేసారి వద్ద నెత్తి మునుగుతలేదు. నెత్తి మునగాలి, నెత్తి మునగాలి, నెత్తి మునగాలి. 2 3. నీళ్ళు వస్తుంది, నీళ్ళు వస్తుంది. మా గాయత్రి కామెడీగా మునుగుతుంది ఫ్రెండ్స్. ఇంకోసారి ఇంకోసారి ఇది చూడు, కామెడీగా మునుగుతుంది. నెత్తి కూడా మునుగుతుంది. దా మంచిగా కూర్చో కూర్చో. 3 కాలేదు, మంచిగా కూర్చో మంచిగా. ఏ 3 కాలేదు, మంచి నెత్తి పెట్టు, నెత్తి మునుగు, ముంచు నెత్తి ముంచు. ఆడ కూర్చో, నెత్తి ఇటు ఆడ కూర్చో, చెప్పి ఇటు కూర్చో, ఇటు చెప్పు, కూర్చో కూర్చో. మిలికిరా మిలికిరా. నేను ఆగే మునుగుతారు. మొత్తం మునగాలి, మొత్తం. 1 1
ఆమె ముంగుతుంది, మీరు పట్టుకోరు ఆమె కాళ్ళు.
2
అయ్యో పోరీ, మెట్టు తాకుతుంది మొఖాన్ని.
అది. సో ఫ్రెండ్స్ ఇప్పుడు నేను మా balamani నా లెక్క మునగాలి అందరూ. ఇటు
నువ్వే నవ్వులే.
వావ్ సూపర్. నిండా మునిగినావు, అట్లా మునగాలే.
Next ready, 1 2 మురుగు టెన్షన్ టెన్షన్. నేనున్నా అయింది ఒకటి అప్పు నుంచి కోషిష్ చేస్తే ఒకటి అయింది. ఇంకోటి 1 2 3. ఎవరు మళ్ళీ ఏ మెల్ల నేను ఉన్నా పట్టుకో. వదిలేసి ఫోన్. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. సో అందరం అయితే ఇలా రెడీ అయిపోయినాం ఫ్రెండ్స్. టైం వచ్చేసి 7:30 అవుతుంది. సో ఇప్పుడు స్వామివారిని ఏమంటారు దర్శించుకుంటాం, తర్వాత అట్లనే శక్తిపీఠం, సో అమ్మవారిని గిట్ట దర్శించుకుంటాం. సో ఈరోజు మేమైతే పొద్దున బ్రహ్మ ముహూర్తంలో అయితే నది స్నానం అయితే చేసినాం. మాకైతే చాలా ఆనందంగా ఉంది. ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇప్పుడే మాది దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో ప్రసాదం తీసుకున్నాం, లడ్డూలు. మా balamani కోతొస్తుందని చెప్పి దాచిపెట్టుకుంది. ఇదిగోండి లడ్డూలు. ఫ్రెండ్స్ ఇప్పుడే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో అమ్మవారి దర్శనం గిట్ట మంచిగా కంప్లీట్ అయింది, చాలా మంచిగా కంప్లీట్ అయింది.
మంచిగా దర్శనం అయింది.
సో మనస్ఫూర్తిగా అమ్మవారిని మేమైతే ఈరోజు కళ్ళారా చూసినాం. కానీ ఏమంటారు స్వామివారిని దర్శించుకోనికనే టైం పట్టింది, మస్తు టైం, 2-3 గంటలు.
అంటే కొంచెం లైన్ క్యూ
మా జానే పాపం మర్చిపోయింది, పొద్దున మస్తు హుషారుండే కదా, ఇప్పుడు చూడు పైనకి రాగానే మొత్తం మర్చిపోయింది. సో మా గాయత్రి గిట్ట అలసిపోయింది పైనకి రాగానే.
వరుణ్ పట్టే నడురా.
సార్ నడురు పోదాం ఇక. ఇప్పటికి టైం 12:30 అయిపోయింది. 12:30 అయిపోయింది, బయటికి వచ్చినాం. సో మా కారు ముంగట ఉంది. సో మా కారు దగ్గరికి వెళ్ళేసి
వాసన అసలు చెమట వాసన.
లంచ్ చేయాలి. ఇప్పుడు మేము లంచ్ చేసి కిందికి పోవాలి డ్యామ్ దగ్గరికి. మేము నైట్ డ్యామ్ చూసినాం కానీ మాకు చక్కగా కనిపించలేదు. సో ఇప్పుడు ఏమంటారు,
నాకు మంచిగా అనిపిస్తుంది, క్లియర్గా కనిపించింది.
సో ఇప్పుడు క్లియర్గా చూస్తాం డ్యామ్ని.
ఫ్రెండ్స్ మస్తు అలసిపోయినా మేము. ఈరోజు పొద్దుగాల 3:30కు లేచినాం. టిఫిన్ లేదు, ఏం లేదు. సో పాతాళ గంగలో స్నానం చేసుకొని అటు నుంచి అటు డైరెక్ట్ దర్శనానికి వెళ్ళిపోయినాం. సో ఇప్పుడు టైం 12:30 అవుతుంది. సో 12:30కు బయటికి వచ్చినాం. మా పిల్లలు అందరూ అలసిపోయారు పాపం, నడవలేకపోతురు. మొత్తం రోడ్డు కాలుతుంది, ఆకలి అవుతుంది, ఏం చేయాలో అర్థమవుతలేదు. సో ఫస్ట్ అయితే తింటామేమన్నా, తిన్నాక మేము ఎక్కడెక్కడ పోవాలనేది ఫస్ట్ ఆలోచించుకుంటాం తిన్నాక. ఇది కూడా మెల్లగా నడుచుకుంటూ వస్తారు, ఓపిక లేదు, నడిచేంత ఓపిక లేదు ఒక్కొక్కరికి. సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడే మేమైతే లంచ్ చేయడానికి అయితే హోటల్కి అయితే వచ్చేసినాం. సో ఇక్కడ మీల్స్ ఉంటుంది. సో పిల్లలకు మీల్స్ తీసుకుంటాం. సో మీల్స్ తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్తే షాపింగ్ ఇదంతా. సో ఇక్కడ మేము షాపింగ్ చేసుకుంటాం. ఇంకా Janu full meals, half meals, meals అంటే ఏంటి? ఎదురు మా పిల్లలకు మీల్స్ అంటే ఏంటో తెలియదు. జాను మీల్స్ అంటే ఏంది?
ఏదో ఒకటి
కరెక్ట్ చెప్పింది అక్క. ఛీ, మీకు అది కూడా తెలియదు. మీల్స్ అంటే అన్నము, పప్పు, వాటర్ అట్లా తీసుకో. గాయత్రి నువ్వు తీసుకో. ఓకే. సో ఫ్రెండ్స్ ఇప్పుడే మా షాపింగ్ స్టార్ట్ అయింది. సో మా పిల్లలకి ఏమేమి కావాలో అది తీసుకుంటున్నాం. నేను ఏం చెప్తున్నా అంటే అవి ఇప్పించే బదులు మా జానకి 100 రూపీస్ ఇస్తా, మా గాయత్రికి 200 ఇస్తా అని చెప్తున్నా. ఇక మళ్ళీ మమ్మల్ని ఏం అడగొద్దు. జాహ్నవి 100 రూపీస్, 200 రూపీస్. అరే మనకు 100 రూపీస్ 200 రూపీస్.
అవునే, ఇద్దాం ఫస్ట్ అయితే మనం తీసుకునే తీసుకుందాం.
డాడీ డాడీ ఇక్కడ నేను ఒకటి మంచి చూసుకున్నా, నువ్వు ఏదంటే అనిపిస్తా అన్నావు.
వాళ్ళకి ఏం కావాలో అడుగు. అవునే, ముందు చూద్దు.
దా మామే మిరిగిట్రా,
మమ్మీ మమ్మీ ముంగట ఉంది కదా, నువ్వు వీడియో
నువ్వు మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపోను, మిరిగిరు మా దగ్గర నువ్వు. అరే ముల్దారా balamani, ముల్దారం తీసుకో. జాహ్నవి బ్రాస్లెట్
అది ఒకటి అద్దం ఉంది, బ్రాస్లెట్స్ ఆడు ఉంది, మస్తు లేదా.
ఏ అద్దం ఈడేటుంది కదా
అరకుమాల్ బండి మీద రబ్బర్ ప్యాకెట్ 2 కొట్టేసి ఇది చేసిన.
ఇదా. ఇప్పుడు నువ్వు ఇంకేం కావాలి?
నేనా
400 సార్.
ఎంత?
రెండు కలిపి 400 అట.
400 మీకు పెద్ద కావాలంటే.
సో ఫ్రెండ్స్ మేము శ్రీశైలం వచ్చినాం కాబట్టి ఇప్పుడు మనకు వచ్చేది కార్తీక మాసమే కదా, శివలింగం తీసుకున్నా.
మంచి
అరే అరే ఆ బండి వస్తుంది, జరుగురు సైడ్కి. ఇగో నీకు 100 రూపాయలు ఇస్తున్నా, నువ్వేమన్నా కొనుక్కో నాడు.
దానికి ఏమన్నా ఇప్పియొద్దా?
ఆమెకి 100 రూపాయలు ఆమె ఏమైనా కొనుక్కుంటుంది, ఏమైనా కొనుక్కోరు.
500 ఉన్నాయి, వాళ్ళు నేను కొనుక్కుంటా కొనుక్కోమని అవి
చిల్లరే మంచి కానీ చిల్లరే మంచి చెప్పిస్తాడు.
నాకు అమ్మమ్మ ఎక్స్ట్రా 50 రూపీస్ ఇచ్చింది.
అర్థం ఏ ఇటండి నేను చెప్తా, ఇటండి ఇటండి. ఇగో ఇగో నీకు 100, నీకు 100, నీకు 100, ముగ్గురు. ఇగో పైసలు ఒక <clears throat> మీకు ఒక మేనేజర్ని ఇస్తున్నా.
నాకు 200 అన్నా నువ్వు
అరే నువ్వు లెక్కలు మంచిగా చెప్పాలి నాకు, వాళ్ళకి ఏం కావాలో చెప్పి 100 రూపీస్ అయిపోవాలి.
నాకు 200 అన్నా.
మీరు ఏమేమి కొన్నారు నాకు చూపించాలి ఇప్పుడు.
100 రూపీస్ వస్తుంది నీకు అంతే.
నీకు 200? ఓకే. నువ్వు అటు నీకు ఇచ్చిన 100 ఏమన్నా అనుకో పోయిగా, నేను రాను, బాబాయ్ వస్తుంది పో.
ఒకసారి డాడీ
మా ఇది ఎంత అమ్మా ఇది? నీకు ఇచ్చిందే 100, అది 220 రూపాయలు అంట. మా జానకి 100 రూపాయలు ఇచ్చినా, మా గాయత్రికి 200 ఇచ్చినా, కొనుక్కోపో అని పంపించిన. ఎక్కడ వేరే కనిపిస్తలేరు, వాళ్ళకి ఏం కొనుక్కోని అర్థమైతే లేదు. మా బబ్బులు గారిని తీసుకొని పోయారు మా మేనేజర్ని. అట్లా మీకు ఎవరైనా పిల్లలు అట్లా చేసిరు అనుకో, మీ పిల్లలకి ఇట్లా పైసలు ఇచ్చి కొనుక్కోపోరు అన్నది, వాళ్ళకి ఏం కొనుక్కోరు అర్థం కాదు. ఇక్కడ వేరే మా జానవి అప్పటి నుంచి తిరుగుతుంది, ఏం కొనుక్కోరు అర్థమవుతుంది జానవికి. ఇటు వేరు ఏమో దొరుకుతలేదు. నీకు మా జానవి కనిపించిందా?
నేనే ఆలోచిస్తున్నా.
నువ్వే తెంకుతున్నావు వాళ్ళని. మా జానవి తప్పిపోయింది, ఎక్కడ పోయింది? 100 రూపాయలు పట్టుకొని నడు దెంకుదాం. అన్న మీకు మా జానవి కనిపించిందా? చీటి మా జానవి కనిపించింది, ఏడ కనిపించింది?
గడ ఏంది షాప్ లో పోయి ఇదెంత అంటే అదెంత అంటే
దెంకుతుందా? మా జానవి కనిపించిందారా? కనిపించలేదా అన్న? మా జానవి కనిపించిందా? అరే ఎక్కడ పోయిందా అన్న? జానవి కనిపించిందా?
కనబడలే.
కనిపించలేదా? అయ్యా జానవి కనిపించిందా?
బబ్బులు తోటి పోయింది.
జానవి అయ్యో ఎటు పోయిందా?
మా బబ్బులు ఎంట పోయింది.
చూడండి ఫ్రెండ్స్, మా జానవి తప్పిపోయింది ఫ్రెండ్స్. ఎక్కడ పోయింది? మా 100 రూపాయలు తీసుకొని అక్కడనే పోయింది. 100 రూపాయలు తీసుకొని
నాకు 150 ఇచ్చిర్రు. 150
మన వాళ్ళతో పాటు షాపింగ్ చేసుకోదా పోయి?
పోతున్నా పోతున్నా ఆడికి.
ఏరి ఇగో ఇగో మీకు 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 తోడుగా అని వచ్చింది. అన్ని గిట్ట 150 రూపీస్ వచ్చినాయంట. జాను ఏం కొనుక్కుని అప్పని చూపి.
గాయత్రి 100 రూపీస్ అయిపోయినాయి. గాయత్రివి
ఏంది ఇది? అద్దామా? అయిపోయింది. ఇంకెన్ని మిగిలిన పైసలు?
100.
డాడీ ఆమెకు 200 ఇచ్చి నాకు 200.
ఏ అక్కకు 200, నువ్వు 100 సార్.
నాకు వద్దు, నాకు కావాలి.
అక్క 200, నీకు 100నే.
అదే అది ఓకేనా నీకు రింగు?
నువ్వేం కొన్నావు? నువ్వు 100 ఇస్తే అది బ్రాస్లెట్ కొన్నా. ఏంది అది?
నాకు కావాలి, నీకు ఎందుకు?
హనీ ఏం కొనుక్కుంటున్నావు? హనీకి 150 ఇచ్చింది వాళ్ళ మమ్మీ.
దాని మీద పడకండి, దూరం దూరం ఉండి చూడండి.
మిల్కీకి 100 ఇచ్చింది. మా గాయత్రి 200 ఇస్తే అద్దం కొనుక్కుంది, పాకెట్ అద్దం. ఏమో మిమ్మల్ని ఎక్కడేస్తుంది? ఎన్ని మిగిలినాయి పైసలేనా? ఎన్ని?
నాకు రింగ్ 60 రూపీస్ నాకు కావాలి, నాకు తెలియదు.
రింగు తీసుకో, మేము పైసలు ఇచ్చినాం కదా నీకు. నా మమ్మల్ని అడిగితే ఎన్ని పైసలు ఇచ్చినాక
ఏది రింగ్ ఏది?
మా గాయత్రికి ఏం చేయాలి అర్థమైతే. ఎన్ని పైసలు మిగిలినాయి? 150 మిగిలినాయి.
అమ్మమ్మ ఇచ్చింది.
కొనుక్కోపో ఇంకా.
వచ్చేటప్పుడు ఏమన్నా తెలుసా మమ్మల్ని రింగ్ తీసుకుంటున్నా.
అమ్మలు నువ్వేం తీసుకుంటున్నావు మమ్మీ? నువ్వు ఇటు రింగు తీసుకుంటున్నావా? అందరినీ ఒక్క రోజు ఇటు ఉంచుకోరు మమ్మీ రింగులు తీసుకొని. ఎందుకు అనుకుంటారు మమ్మీ రింగులు?
60 రూపీస్ అంటే రింగ్ ఒకటి.
ఒక్క రోజు ఉంచుకోరు.
ఒక్క రింగ్
నాకు చేతికి పడదు.
రింగులు చేతి పెట్టుకురంటే నాకు నెల రోజులు చూపించాలి చేతిలోకి రింగులు. అట్లయితే రింగులు తీసుకో.
రోజు ఇంటికి రావాలి.
స్కూల్కి ఏం రాని నాకు చూపించాలి, లేకపోతే లేదు. మా గాయత్రి ఏమో చేస్తుంది షాపింగ్ ఇక్కడ.
రేట్ చెప్తుర్రు, అన్నీ ఒక్కొక్క రేట్ చెప్తారు ఇక.
అబ్బో, వీళ్ళకి రేట్లు తెలిసినట్టు ఎక్కడెక్కడ రేట్లు చెప్తురా అంట.
అవు మళ్ళా ఏంది 100 రూపాయలు అంటే 150 అంటారు. 50 రూపీస్ ఇక తీసుకున్నా.
నువ్వేం తీసుకున్నావు అమ్ములు? ఇదా? ఏం కొంటారు మమ్మీ ఊరికే బ్రాస్లెట్లు చేతికి పొడగొట్టుకుంటారు.
అవి ఏ స్కోర్ చేయరు.
జాను ఇంకేం తీసుకుంటున్నావు? ఇంకెన్ని మిగిలిన పైసలు?
ఆమె 50 30 అయిపోయినాయి, ఇంకా 20 రూపీస్ ఉన్నాయి.
ఇంకా 10 రూపీస్, ఇంకా 10 రూపీస్.
ఇంకో 20 ఉన్నాయా?
20
ఇంకో 20 ఏమైనా కొనుక్కో.
కాదు, 10 ఉన్నాయి.
20.
డాడీ ఒక చూపిస్తారా?
ఏంటి
జాహ్నవి గాయత్రి
అన్నా?
దా జాహ్నవి.
సో ఫ్రెండ్స్, అన్న వాళ్ళది శ్రీశైలంలో షాప్ ఉంది. సో వాళ్ళ పిల్లలు మా వీడియో చూస్తారంట. సో అన్న మా పిల్లల్ని చూసి ఇంటికి పోయి వాళ్ళ పిల్లల్ని తీసుకొని వచ్చిండు.
చిన్న పిల్లోడు కూడా.
హాయ్ చెప్పు మమ్మీ.
గాయత్రి అక్క, గాయత్రి అక్క హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, పలకరిపు హాయ్ అను.
ఇదా మమ్మీ, ఇగో నిలబడు అక్కడ.
వీడు కూడా ఆఖరికి వీడు కూడా
నువ్వు వీడియో చూస్తావా? మా వీడియోలు చూస్తావా?
గణేష్. ఇట్లా సైడ్కి ఉండి పెట్ట, ఇంకెందుకు దాచిపెట్టున్నావు?
ఇట్రా ఇట్రా.
సరే
షేక్.
అక్క మీరు కూడా నిలబడండి.
ఎట్లది? రిటర్న్ రిటర్న్
4 5 గేట్స్.
4 బాలమనేది
ఒకటి సన్నగా వస్తున్నా, ఒకటి సన్నగా వస్తున్నా.
ఎట్లా వస్తుందా?
నిన్న రాత్రికి అన్న ఏం తెలియలే.
అశ్విన్ చూడాల్సింది. సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మేమైతే డ్యామ్ దగ్గరకు వచ్చేసినాం. ఇక మేము నైట్ వచ్చినప్పుడు డ్యామ్ చక్కగా కనిపించలేదు. ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇదిగోండి. సో నైట్ వచ్చేసి 8 గేట్లు ఓపెన్ చేసిర్రు. సో ఇప్పుడు 4 ఓపెన్ చేసిర్రు. అయినా 4 ఓపెన్ చేసిర్రు. <laughs> నిలబడరా ఫోటో దింపుతా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ నుంచి అయితే డ్యామ్ మంచిగా కనిపిస్తుంది. So water వస్తారా కిందికి? అరే అన్నీ ఆకలి వస్తున్నాయి కదరా.